అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
ఘనంగా నాగుల పంచమి. శ్రావణ మాసం తొలి పంచమిని నాగుల పంచమిని తెలంగాణ ఆడబిడ్డలు ఘనంగా నిర్వహించుకున్నారు. తెల్లవారుజాము నుండే నాగదేవత ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. పాముల పుట్ట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి పాలు పోసి తమ మొక్కులు తీర్చుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేదు, వైఎస్ జగన్. ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పూర్తిగా విఫలమైందని మాజీ సీఎం వైఎస్ జగన్ ఆరోపించారు. నంద్యాల జిల్లా సీతారాంపురంలో హత్యకు గురైన సుబ్బరాయుడు కుటుంబాన్ని పరామర్శించి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. తెలంగాణకు future state tag line. Future state అనే పేరుకు తెలంగాణ పర్యాయ పదంగా మారుతుందని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. కాలిఫోర్నియాలోని ఏఐ బిజినెస్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. A I hub, net zero city ప్రాజెక్టులతో తెలంగాణ బ్రాండ్ పెరుగుతుందని అన్నారు. వైసీపీకి మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రాజీనామా. వైఎస్ఆర్సీపీ ఏలూరు ముఖ్య నాయకుడు మాజీ ఉప ముఖ్యమంత్రి ఆళ్ల నాని పార్టీకి రాజీనామా చేశారు. జిల్లా అధ్యక్ష పదవితో పాటు ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్లుగా ఆయన ప్రకటించారు. గిరిజన మహిళలతో చంద్రబాబు నృత్యం. ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవాడలో వేడుకలు నిర్వహించింది. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గిరిజన మహిళలతో కలిసి నృత్యం చేశారు. అక్కడి స్టాళ్లు పరిశీలించారు. మెడికల్ కాలేజీకి మాజీ సీఎం మృతదేహం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పదకొండేళ్ల పాటు పాలించిన బుద్ధదేవ్ భట్టాచార్య కమ్యూనిజం విలువలను పాటించారు. అనారోగ్యంతో బుద్ధదేవ్ మృతి చెందగా ఆయన కోరిక మేరకు కుటుంబ సభ్యులు అవయవాలను దానం చేసి మృతదేహాన్ని ఎన్ఆర్ఎస్ మెడికల్ కాలేజీకి అప్పగించారు. మనీష్ సిసోడియాకు బెయిల్. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పదిహేడు నెలలుగా జైల్లో ఉన్న యాప్ నేత మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైంది. ఈ మేరకు హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై యాప్ కార్యకర్తలు హర్షం వ్యక్తం చేశారు. ఇండియన్ ఆర్మీకి వాయనాడ్ నుండి ఘనంగా వీడ్కోలు. వాయనాడ్ వరద ప్రభావిత ప్రాంతాల్లో రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసి సేవలందించిన ఇండియన్ ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, పోలీస్ బృందాలకు వాయనాడ్ ప్రజలు ఘనంగా వీడ్కోలు పలికారు. వారి కృషి ఫలితంగానే వాయనాడ్ త్వరితగతిన సాధారణ స్థితికి చేరుకోగలిగిందని అక్కడి ప్రజలు అభిప్రాయపడ్డారు. ప్రజాదరణలో వెనుకబడిన ట్రంప్. అమెరికా వ్యాప్తంగా మాజీ అధ్యక్షుడు ట్రంప్ ప్రజాదరణలో వెనుకబడినట్లుగా ఏపీఎస్ఓఎస్ పోల్ స్పష్టం చేసింది. ఐపీఎస్ఓఎస్ పోల్ స్పష్టం చేసింది. అమెరికా అధ్యక్ష బరిలో కమలా హారిస్ నలభై రెండు శాతంతో ముందుండగా ట్రంప్ ముప్పై ఏడు శాతం మాత్రమే మద్దతు ఉందని ఆ సంస్థ ప్రకటించింది. మరి కొద్ది నెలల్లో అమెరికా అధ్యక్ష ఎన్నికలు జరగనున్నాయి. ఒలింపిక్స్ లో ఒకే రోజు రెండు పతకాలు. ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ ఒకే రోజు రెండు పతకాలను సాధించింది. గత ఒలింపిక్స్ లో స్వర్ణం సాధించిన నీరజ్ చోప్రా జావెలిన్ త్రో విభాగంలో రజత పతకాన్ని సాధించగా హాకీ టీం స్పెయిన్ పై గెలిచి కాంస్య పతకం సాధించింది.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తూనే ఉండండి ఆకాశం టీవీ.